అది కాదు, మేము ఇక్కడ మీ కమిషనర్ ఎవరు ఉంటే కలిసాం, లైట్లు కూడా వేయవు. కమిషనర్ని కలవడానికి వెళ్ళాము ఒకసారి. మీ కమిషనర్ ఎవరు?
లైట్లు ఫ్యాన్ వెయ్యి, లైట్లు స్పీడ్ తగ్గించు.
కమిషనర్ ఎవరు?
నిన్న ఉంది సార్.
నల్లగా ఉన్నారు. మీ మేయరా?
Mayor sir, mayor sir.
కుర్రోడు
కమిషనర్ నిన్నారు ప్రవీణ్ చంద్ అని చెప్పి, ప్రవీణ్ చంద్ అని చెప్పి కమిషనర్ గారు నిన్నారు.
కమిషనర్. ఆయన కలవడానికి వచ్చాం. వచ్చినప్పుడు మేము పీలేరులో రైలు ఎక్కాం. కారులో ఇలా వచ్చి అలా వెళ్ళాం. అప్పుడు అసలు అద్భుతమైన ప్రసాదం. అక్కడ ఏదో రూమ్ తీశారు, ఏదో హోటల్ నాకు తెలియదు. అక్కడే భోజనం చేసుకుని మేము ఇంకా దసరా టైం అనుకుంటాం. ఎస్, పోయిన దసరా. ఎందుకు గుర్తుంటే విజయానంద రెడ్డి స్వామి అమ్మవారు ఉన్నారు ఇక్కడ ఎక్కడో,
విజయదుర్గం.
టక్కున అలా దండం పెట్టుకుని ఇంక వెళ్ళామన్నమాట. అప్పుడు మీరు పంపించింది అద్భుతం. మా అమ్మ చెప్పేది రుణం. మా నాన్నగారిని, అమ్మ కూర్చోండి, మా నాన్నగారిని నేను తినేసేవాడిని. నాన్న ఆవులు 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 అని. ఏమొద్దురా, నేను అవన్నీ పడ్డాను, మీ పాటికి మీరు చదువుకోండి, ఏం వద్దు అనేవారు. అంటే కాదు నాన్న ఉండాలి నాన్న అనేవారు. అంటే పేడ ఎవరెత్తారు అని అడిగారు. మనం అంతా రాజా కదా, పాలేరు పెడతాం అన్నాను. పాలేరు రాడు, ఎత్తుతావా? అలా మా నాన్నగారిని ఏమైనా ఒప్పించాలని ఇంటి వెనకాల కాస్త స్థలం ఉంటే దాంట్లో నేనే ఒక పెద్ద గడ్డి, పొడుగ్గా వచ్చే గడ్డిని విత్తనాలు వేశా. అది మనిషి కంటే పొడుగైంది. ఓ వాన వచ్చింది, అది వంగింది. కానీ మా నాన్న లొంగలే. ఎవరినో పిలిచి కోసుకుపోమన్నారు. నేను వేసిన గడ్డి ఎవరో గేదెలకి వెళ్ళిపోయింది అనుకో, ఎనుములు తిన్నాయి. విషయం ఏమిటంటే మా నాన్నగారు అప్పుడు చెప్పిన మాట, రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ. అది చెప్పడానికి ఇది చెప్పా. ఏదైనా మనకి రుణము, రుణం ఉంటేనే అని నేను రుణం రుణం రుణం.
బిస్కెట్స్ నేను
అమ్మ కూర్చోండి, అమ్మ కూర్చోండి.
మాట్లాడి
రుణం. నాకు ఫ్రెండ్ మాలి సురేష్ గారు, మీకు తెలుసు కదా. ఇంక నాకు అన్నీ చెప్పేవారు. ఏంది మళ్ళీ మన ఆ దేవాలయాలు తమిళనాడు అక్కడికంతా.
1 వీక్ ముందు మేము ద్వారకా, సోమనాథ్, ఉజ్జయిని అన్నీ పోయి వచ్చాము.
బేస్తవారం దిగినాము. ఆదివారం అన్నమయ్యది జరిగింది కదా, దానికి కూడా పోయి దేవుడి కడప వరకు పోయాడు. ఫ్రెండ్స్ అందరినీ పిలిచాడు. నన్ను పిలిస్తే మొన్నటి వరకు తిరిగి వచ్చాను, నేను రాలేను, మీరు వెళ్ళండి అంటే ఫ్రెండ్స్ ఫోన్ చేసి ఫ్రెండ్స్ వచ్చే లోపల దేవుడి కడపలో ఉన్నాడు అందరితో పాటు. షాప్ నుంచి వచ్చి దబ దబ ఫుడ్ తినేసి అన్నమయ్య దానికి వెళ్ళిపోయాడు. శుక్రవారం మార్నింగ్ కళ్ళు తిరుగుతానే తగ్గిపోతుందిలే అన్నాడు. తగ్గింది. మళ్ళీ 11:30 12 అప్పుడు మళ్ళీ తగ్గలేదు, కళ్ళు తిరుగుతాను అంటే సరే వెంకటరామ సార్కి ఫోన్ చేస్తే లేలేమో హాస్పిటల్కి పిలిచిపోండి. ఆయన వచ్చి చెక్ చేశాడు, పల్స్ అన్నీ బాగున్నాయి, ఏం లేదు ఈయనకి, ఏదో స్పాండిలైటిస్ వల్ల ఏమన్నా కళ్ళు తిరుగుతాడు ఏమోలే అన్నాడు. మళ్ళీ 1 గంటకు 1:30కు అట్లా డాక్టర్ దగ్గరికి పోయాము. డాక్టర్కి వచ్చేటప్పటికి 2:30 అట్లయితే 1:30 పైన అయిపోయింది. చూసి ఏం లేదమ్మా, ఇంటికి పిలుచుకొని వెళ్ళిపోవచ్చు, బాగున్నాడు, స్టేబుల్గా ఉన్నాడు, ఏమైనా అవసరం వస్తే 5 డేస్ తర్వాత వచ్చి ఎంఆర్ఐ తీయించండి అన్నాడు. నేను అన్నాను 5 డేస్ తర్వాత ఎంఆర్ఐ ఎందుకు, ఇప్పుడే తీయిస్తాము అన్నాడు. మీకు ఇష్టమైతే తీయించండి అమ్మా అన్నాడు. తీయించాము ఎంఆర్ఐ. ఆయన కానీ 6:30 వరకు కిందికి రాలే. తెలిసిన వాళ్ళకి చూపిస్తే, అంటే వాట్సాప్లలో చూపించడం అందరూ తెలిసిన డాక్టర్లు అందరికీ, ఈయన ఎవరో మాకు తెలియదు, ఈయనకు కానీ నాకు కానీ తెలిసిందే, అదేమంత సీరియస్ కాదు, ఒక నెల తర్వాతనో 15 రోజుల తర్వాతనో హైదరాబాద్కి వచ్చి మొత్తం చెకప్ చేయించుకోండి అన్నారు. సాయంత్రం వచ్చాక ఈయన నాకేమో కొంచెం డౌట్గా ఉంది అన్నాడు. డౌట్గా ఉందని అడిగితే, సార్ ఏంటి సార్ మరి 6:30కి మీకు వాట్సాప్ పెట్టారు కదా జూనియర్ డాక్టర్లు, మరి అప్పుడే చెప్పిండొచ్చు కదా సార్ అని చెప్పాను. అంటే ఆయన ఏదో నాకు పర్సనల్ పని ఉంది, నాకు ఆపరేషన్ ఉన్నిందని మాట మార్చేశాడు. సరే తర్వాత 6:30కి చెప్పాడు ఆయన రమ్మని.
ఈవినింగ్ 6:30.
6:30 ఆయన వెళ్ళిపోయేటప్పుడు 7 అయింది. 7కి ఇంటికి వచ్చా. వస్తూ వస్తే ఆయన మొబైల్లోంచి ఎప్పుడు రెగ్యులర్గా వచ్చే డ్రైవర్కి ఫోన్ చేస్తే, అమ్మ నేను లేనమ్మా అంటే, రాత్రికి వస్తాను, రాత్రి పోదాంలేమ్మా అన్నాడు. లేదు నాకు అర్జెంట్ కావాలా అంటే, సరే అమ్మా నేను వేరే వాళ్ళను అరేంజ్ చేస్తాను, మీరు ఇంటికి పోయే లోపల కారు ఉంటుంది. ఇంటికి వచ్చి
హాస్టల్లో ప్రతి వారం కూడా ఉచితంగా హోమియో వైద్యం చేస్తూ ఉంటారు స్వామి.
ఓ, మీరేంటి?
అందరికీ
నేను హోమియో డాక్టర్ సార్.
ఓ, దాని పేరేంటి?
మా చిన్నప్పుడు
బిహెచ్ఎంఎస్.
నేను I did MD in genetic science in Bombay.
Wonderful.
అంటే సార్కు నాకు ఒక సంవత్సరం తేడా. 91లో సార్ వచ్చారు, 92లో నేను కడపకు వచ్చాను.
From the day నుంచి ఇదే సపోర్టెడ్.
ఆ రోజు నుంచి మాకిద్దరికి బాగా సురేష్
సపోర్టెడ్.
మాకు చిన్నప్పటి నుంచి మేము కొద్దిగా ఉన్నామంటే ఆరోగ్యంగా ఉన్నామంటే ఆయన స్వామి.
గారితో ఎంతనో సార్తో, సురేష్ గారితో అంత అనుబంధం ఉంది, సార్తో అనుబంధం.
ఈ ఈ ఈ
చిన్న వీడియో కూడా, ఒక చిన్న వీడియో కొంచెం దగ్గర రా.
హోమియో విషయంలో టీచ్, హోమియో విషయంలో నన్ను ఒక హోమియో మీట్లో పిలిచారు long by me 20 years ago తిరుపతిలో. నేను ఆ రోజే చదివాను ఒక article, Hahnemann like a Hanuman.
హానిమన్ అంటే ఈ హోమియో కనిపెట్టిన ఆయన. ఇది లైక్ హనుమాన్ అని ఒక కంపేర్ చేస్తూ రాశారు ఆర్టికల్. భలే ఉందిలే అనుకున్నా, వాళ్ళతో షేర్ చేసుకున్నా. నేను ఒక ఇంటికి వెళ్తే నా క్లాస్మేట్ వాళ్ళ బాబాయ్, దాని పెళ్ళి అయిపోయింది ఇప్పుడు, ఆ పిల్ల అప్పుడు చిన్నపిల్లది, అది ఏడుస్తుంది. వాళ్ళ తాత ఉండి, చూసారా దొంగ ఏడుపు, ఒక్క చుక్క నీళ్ళు రావట్లేదు. నిజమే కదా, నేను పిల్లలు ఏడుస్తున్నారు అది ఒకటే చూస్తాను నేను, దొంగ ఏడుపులు మంచి ఏడుపులు నా తెల్లగా, పిల్లలు ఏడుస్తున్నారు అయ్యో పాపం, ఇలా కాన్సెప్ట్ కదా. వాళ్ళ తాత కదా మరి ఆయన, చూసారా దొంగ ఏడుపు అంతాను. ఎందుకు సార్ ఏడుస్తుందంటే జ్వరంగా ఉంది దానికి అని దాన్ని పిలిచి ఒక్క పిల్లు వేశారు. అదేంటి సార్ కొన్ని వెయ్యాలి కదా సార్, ఒక్క పిల్లు చాలు తగ్గుద్ది అంతే. హోమియో పిల్లు మనం చిన్నప్పటి నుంచి కొన్ని పోసుకుని పోసుకుని
Yeah.
అంటే మీకెందుకు తగ్గుద్ది మీరు చూస్తున్నాను అన్నారు. వాళ్ళ ఇంట్లో ఉన్నాను నేను అప్పుడు, అది చెప్తున్నా, ఫెయిత్ చాలా గొప్పది. అలాగే హోమియో చాలా సరళమైనటువంటి వైద్యం. హోమియోలో ఇంకో విశేషం ఏంటంటే ముందు లోపల ఉన్న రోగాన్ని పెంచుద్ది, తర్వాత తుంచుద్ది.
Yes.
అంతే కదా సార్?
Yes.
మనకేమో అర్జెంటుగా అయిపోవాలి, అర్జెంట్ తగ్గిపోవాలి, డాక్టర్ గారు తగ్గిపోవాలి, అలాంటి వాళ్ళకి అలోపతి. ఈ హోమియోపతి అనడం కూడా రాని వాళ్ళు ఉమాపతి అంటారు.
Yes.
ఇంకా ఉమాపతి ఎలాగా అందరు కలవాల్సింది. మనకి తొందరగా తగ్గడం అనేది ఉండదు యాక్చువల్గా ఆంగ్ల వైద్యంలో. మీరు ఎవరైనా ఒకసారి యూట్యూబ్లోకి వెళ్ళి రాజీవ్ దీక్షిత్ కొట్టండి, వినండి. వాళ్ళ ఫ్రెండు ఇంగ్లీష్ డాక్టరు, నువ్వు రా ఒకసారి అని పిలిచాడట. నువ్వేం మాట్లాడకు చూస్తుండు అన్నాడు. నేను వెళ్ళాడంట. ఆ డాక్టర్ అంతా మాట్లాడుకుంటున్నారట. ఆ పోలిక ఎట్లుందంటే ఒక మటన్ షాప్ వాళ్ళు మాట్లాడుకున్నట్టు ఉందంట. ఏయ్ ఆ మొక్కలు నరుకు, ఈ మొక్కలే ఎలా ఉంటుంది ఇంచుమించుగా అలా. ఆయన ఆశ్చర్యపోయారట. కేవలము ఒక రిజల్టెడ్ వైద్యం కాదది, ప్రయోగం. చెయ్యి అవి ఓకే, ఇది ఓకే అయితే అవుద్ది అన్నట్టు. కానీ వాగ్భటాచార్యులు అలా చెప్పలే. సుశ్రుతుడు ఏదైతే రాశారో అవన్నీ ఆయన మీద ప్రయోగం చేసుకున్నారు.
Yes.
ఉదాహరణకి దెబ్బ తగిలితే పలానా ఆకు అందులో మిరియాలు వేసి కట్టు అని రాసిందనుకో, ఇప్పుడు దెబ్బ తగలదుగా, అందుకని దేంతో దెబ్బ తగిలించుకుంటాడు.
Hmm.
ఆ తర్వాత మందు వేస్తాడు, తగ్గింది అని రాస్తాడు. అలాంటివి 3000 పైన సూత్రాలు ఉన్నాయి, 6000. ఇది వేస్తే ఈ రోగం వస్తుంది, పొరపాటు నువ్వు కొన్ని కొన్ని కాంబినేషన్ తినకూడదు చెప్పేవాళ్ళు లేక ఎంత బుద్ధిహీనలో. రాజీవ్ దీక్ష చనిపోయి 10 ఏళ్ళు దాటింది. ఆయన చెప్పాడు, భోజనాల తర్వాత ఐస్ క్రీమ్ పెడతారు, సర్వనాశనం. ఇదే పదం వాడు. బుద్ధున్నాడు ఎవరన్నా తిన్నాక ఐస్ క్రీమ్ తింటాడా భోజనం తర్వాత? భోజనం అనేది వేడి వేడి, లోపలికి వెళ్ళాక అరగాలి. నువ్వు దాని మీద చల్లగా ఐస్ క్రీమ్ వేస్తే బుద్ధిలే. అలా కొన్ని కాంబినేషన్ తినకూడదు. అలా ఏదన్నా కాంబినేషన్ కానివి తింటే ధనుర్వాతమని మరోటని ఏవో రకరకాల రోగాలు వస్తాయి. అలా వస్తే ఏంటి దానికి రెమెడీ? ఈయన తినేసేవాడు, అది వచ్చేసేది. అప్పుడే రెమెడీ వాడాడు, తగ్గింది అని రాసేవాడు. అలా శరీరం మీద కొన్ని వందల వేల ప్రయోగాలు చేసుకున్నాడు, చావు మొత్తం రాలే. ఎందుకని ఫిట్ కదా, చావు రాలేదు. 125 ఏళ్ళు పైన బతికాడు. సో బలవంతంగా చనిపోయాడు. అంత గొప్ప వైద్యుడు, అంత గొప్ప వైద్యుడు. అంటే ఆయుర్వేదం ఎంత స్ట్రాంగ్ అంటే నువ్వు సావు అన్నట్టు ఆయుర్వేదం. మనకేమో ఇలా చూస్తాం, ఇలా చూస్తాం.
Yes.
నువ్వు ఇప్పుడు ఈయన ఒక్క పిల్లు నోరు తెరమ్మా నేస్తే ఏంది దీనికా, దీనికి ఫీజు రేపా అక్కడికి వెళ్తే ఇన్ని ఇస్తాడు మందులు, చక్కగా జలుబానైనా అది ఎంఆర్ఐ స్కాను జలుబుకి.
Yes. Yes. ఇది అతిశయోక్తి ఏం కాదు సార్.
ఉన్న విషయాలు, ఉన్న విషయాలు.
వాళ్ళు
సార్ మీకు ఎన్నాళ్ళ ఎక్స్పీరియన్స్?
35 sir.
మాకు చిన్నప్పుడు జ్వరం వస్తే రంగనాథం గారిని తాతగారు ఉండేవారు. ఇలా పట్టుకుని నాలుగు తెరు, సర్లే ఎందుకని నోరు తెరు అని ఏదో నోట్లో వేసేవారు. వేసి పొట్టలో నుంచి మీ అమ్మకి చెప్పు, చారన్నం తినాలి. అలాగే ఇది పొద్దున సాయంత్రం తేనెలో రంగరించి చేసుకోవాలి. అలాగే ఇంట్లో మా అమ్మగారు వచ్చి ఏరా మీ అమ్మ ఏం చేస్తుంది అని అడిగారు. పిల్లం కదా, అది జీవితం.
ఎస్.
నేను ఇలా పట్టుకుని చెప్పేశారు, ఎరా నిన్న ఆవకాయ తిన్నా. అవునండి, నిన్న తిన్న ఆవకాయ, 4 రోజుల కింద ఆవకాయ తిన్నా, అది ఎలా తెలిసింది? ఎంఆర్ఐ స్కాన్లు ఏం లేవు. ఇలా పట్టుకుని బాగా గుర్తు. ఆయన భలే పొడుగ్గా ఉండేవారు. ఆయన మెడిసిన్ బల్లాకి మేము సరిపోయేవాళ్ళం కాదు, మెడిసిన్ బల్ల మాకంటే పైన ఉండేది.
ఆయన పొడుగు అంత ఎత్తులో ఉండేది. అవన్నీ తీసి అవన్నీ కలిపి ఇలా ఇలా అని చెప్పి ఇలా పట్టుకుని రోగాలు చెప్పే స్థితి నుంచి రోగం చెప్పడానికి వేలు లక్షలు ఖర్చు పెట్టాలి.
ఎస్,
నువ్వు ఎదిగినట్టే కింద పోయినట్టే.
ఖచ్చితంగా కింద పోయినట్టు.
రాను రాను రాజుగారి గుర్రం అదేదో అయిందంట. సో ఇంకో బ్యాడ్ ఏమిటంటే ఆయుర్వేదానికి గవర్నమెంట్ ప్రోత్సాహం లేదు. ఇంకా బ్యాడ్ ఏంటంటే ఆయుర్వేదాన్ని ముస్లింలు వాడుకున్నట్టు హిందువులు వాడరు. దాన్ని యునాని అంటారు వాళ్ళు. అలాగే గవర్నమెంట్ పథకాలు ముస్లింలు వాడుకున్నట్టు హిందువులు వాడరు, ఎందుకంటే బుర్ర తక్కువ వెధవలు కాబట్టి.
ఎస్.
మొన్న చూడు మహారాష్ట్రలో నీకు ఇల్లు ఎవరి వలన వచ్చింది? ప్రధానమంత్రి వలన. మీ అమ్మాయి పెళ్ళికి ప్రధానమంత్రి వలన. మరి వీళ్ళు ఇంకోటి ఇవన్నీ చెప్పాడు. ఓటు అదే ఈ దేశానికి వేటు చేసే వాళ్ళకి, ఈ దేశానికి చేటు చేసే వాళ్ళకి. అలా ఉండాలి మతనిష్ట అంటే. ఎవడొక్కరం చేస్తే వాడి కృతజ్ఞత చూపిద్దాం. మన వాళ్ళకి ఎంత కృతజ్ఞతాభావం అండి. జస్ట్ క్వార్టర్ వచ్చి చాలు, మ్యాటర్ అంతా మర్చిపోయి వాటర్లా కరిగిపోతాడు.
చాలా మీరు పేగులు తెగేటట్లు మాట్లాడుతున్నారు సార్.
అయినా సిగ్గులేదు కదా సార్, నాకు అంటాం ఎందుకు సార్. ఇగో మీరు గాయం సినిమా చూసారా?
చూశాను సార్.
అందులో సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు రాసి పాడి నటించాడు. 93, ఇదంతా 2024, రేపు 25 వస్తుంది, 30 ఏళ్ళు దాటింది. ఆయన ఆవేదన ఆ పాటలో చూపించాడు. నేను రోజు చూపిస్తున్నాను. నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని హిందువుల్ని. మార్చాలిగా, జనాన్ని అనకూడదుగా.
ఎస్.
మారదు లోకం మారదు కాలం, దేవుడు దిగిరాని ఎవ్వడు ఏమైపోని. ఆ ముందు వస్తుంది సురాజ్యమవలేని స్వరాజ్యమెందులకు, సుఖానమనలేని విధానమెందులకు, ఎగురుతున్నదదిగో ఎగిరే భరత పతాకం, అడుగుతున్నదదిగో. ఇలా గొంతు చించుకుని వెళ్ళిపోవడమే. బతకడం అందరూ బతుకుతారు, కానీ ఒక మాట ఉంటుంది ఆర్ఎస్ఎస్లో, దేశం కోసం ధర్మం కోసం ఉపయోగపడని నీ ధనము నీ శరీరం వృధా. భారత్ మాతకి.
జై.
నాన్న
ఓకే సార్, వీడియో తీస్తారా?
వీడియో.
ఒక 2, only 1 minute sir. మానవ జాతి మంచి కోసం ఏదన్నా జరగాలంటే భగవంతుడు ఎప్పుడూ పైనుంచి కిందికి దిగిరాలేదంట. శ్రీరాముడైతేమి, శ్రీకృష్ణుడైతేనేమి, వీళ్ళంతా ఒక చిన్నారి శిశువుగా ఈ భూమి మీద జన్మ తీసుకొని మానవ జాతికి ఏదో మంచి చేయాలని పెరిగి పెద్దవాళ్ళే మనకు మార్గదర్శకులుగా నిలబడ్డారు. అటువంటి ఏ బృహత్తరమైనటువంటి జన్మ తీసుకున్నామో నిజంగా తెలుసుకునేటువంటి జీవితాన్ని మీరు గడుపుతూ మమ్మల్ని అందరినీ ముందుకు తీసుకెళ్తూ ఈ సనాతన ధర్మం ఇప్పటికీ ఇంకా ఉంది అంటే మీలాంటి ఎంతో గొప్పవాళ్ళు ఈ భూమి మీద ఉండి మమ్మల్ని మార్గదర్శకులుగా ముందుకు తీసుకున్నటువంటి మీతో ఈరోజు ఈ క్షణం గడపడం నిజంగా నాకు ఆనందకరంగా ఉంది సార్. ఈ ఆనందాన్ని నేను ఎలా చూపించుకోవాలో తెలియడం లేదు. Really it's an auspicious day because of my madam వల్ల ఇంత అనుభూతిని భావోద్వేగాన్ని గురి చేసేటువంటి సిచ్యువేషన్ మీరు క్రియేట్ చేసినారు.
Sir, this all credit goes to Suresh love and affection towards me.
Really very happy. Yes yes yes
Is such a noble person, just like friend.
yes.
మీ నాన్న ఫ్రెండ్ లెక్క, ఫ్రెండ్ లెక్క. ఏ స్వామి అని జోకులు. నాకు ఒకసారి కోపం వచ్చింది, చెప్పేశాను కూడా. స్వామి రేపేనా ఏకాదశి అన్నాడు. అవును అని రెండో రోజు మర్నాడు ఫోన్ చేసి, సార్ బ్రేక్ చేశారా అన్న. బ్రేక్ చేయడం ఏంటి అన్నాడు. ఉపవాసం చేయలేదన్న. చేయలేదన్నాడు. అంటే ఏకాదశి అడిగితే కానీ చేయరా మీరు?
Such an jovial personality sir.
అదే అలాగా అలాగా. ఒకటే సార్, మనకి కృతజ్ఞత ఉంటే, మనకి భక్తి ఉంటే, మనకి ప్రేమ ఉంటే, భగవంతుడి పట్ల కానీ దేశం పట్ల కానీ మనకుండే శక్తిని, మనకున్న ధనాన్ని, మన సమయాన్ని అర్పించాలి.
Yes.
92లో I'm maybe 17 years. అప్పుడు ఒక ఆయన నా బాగా గుర్తు, ఆయన పేరు మోహన్.
సార్ సార్ పైన.
కాదు కాదు కాదు, మీకు చూపించడానికి సమతా వర్గనే జరిగింది. ఇలా కూర్చుని అందరూ కూర్చుంటే ఆయన ఒక పాట పాడారు, గీత్, నాకు ఇంకా గుర్తు. మాతృమూర్తి పదాల ముందర మోకరిల్లిన యువకులం, సాధనా పదమందు నిలచిన స్వయం సేవకులం మనం, భారతిని సేవించుదాము, భాగ్యమును సాధించుదాము, ఎదను ఎదను తట్టి లేపి హైందవము రగిలించుదాము, నవ్యయుగ నిర్మాణ పదమున సోదరుల నడిపించుదాము, భవ్య భారతి దర్శనముకై నిత్యవ్రతమును సల్పుదాము.
ఏమర్థమైంది? భవ్య భారత దర్శనముకై నిత్యవ్రతమును సల్పుదాము. అరకాల మోహన్ గారిని అప్పుడు ప్రచారంగా ఉండేవారు. అలా ఒక ప్రేరణదాయకమైనటువంటి ఈ గీతు 92లో విన్నాను నేను, ఇంకా పాడుతున్నా. ఎందుకు
అంటే మోకాళ్ళ మీద కూర్చొని అంటే అంత ఒబీడియంట్గా ఉండాలని అర్థం కదా.
అంటే అమ్మవారిని భరతమాతను అడుగుతున్నాం.
ఓకే.
మాతృమూర్తి పదాల ముందర మోకరిల్లిన యువకులం, సాధనా పదమందు నిలచిన స్వయం సేవకులం మనం. అదే అక్కడ ఉన్న వాళ్ళు అంతా స్వయం సేవకులు ఓ వర్గకి వెళ్తూ బిఫోర్ 20 days అన్నమాట
ఎస్. అంత humbly we have to pray అన్నట్లు కదా.
కదా కదా.
ఎస్ ఎస్
అందుకే విద్యా దదాతి వినయం.
ఎస్.
మన దగ్గర బోల్డంత ధనం ఉండొచ్చు, బోల్డంత పేరు ఉండొచ్చు, బోల్డంత జనం ఉండొచ్చు, కానీ శంకర్లు చెప్పిన మాట గుర్తుపెట్టుకోకపోతే నువ్వు శంకరదవే. ఏమన్నారు శంకర్లు? మా కురు ధన జన యౌవన గర్వం హరతి నిమేష కాలా సర్వం మాయామయమిదం అఖిలం హిత్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. రే మూర్ఖుడా, నీ ధనం, నీ యవనం, నీ జనం హరతి నిమేష కాల సర్వం. హారతి అంటే తెలుసు మనకి, కానీ హరతి అంటే తెలుసా?
ఎస్.
ఇదిగో ఇది బ్లింకింగ్ ఆఫ్ your eyebrows అంతే. ఇదిగో ఎంతసేపు పట్టింది? నీ డబ్బు, నీ జనం, నీ యవ్వనం అంతసేపట్లో పోతాయరా. గుర్తుందా కర్నూలులో వరదలు వచ్చింది?
ఎస్.
గుర్తుందా? 15 ఏళ్ళు అయిందా? కర్నూలు వరదల్లో 40 ఎకరాల ఆసామి మట్టి అంటుకున్న బ్రెడ్ తిన్నాడు. కాలం కాలం. మా కురు ధన జన యౌవన గర్వం హరతి నిమేష కాల సర్వం. కాలం అన్నీ హరిస్తుంది నాయన, నీ యవ్వనాన్ని, నీ ధనాన్ని, నీ జనాన్ని. కాబట్టి వినయంతో ఉండు, గోవిందనామం భజిస్తూ ఉండు. ఇవాళ ఉదయం మీతో చెప్పా, మీరు లేరు, తనున్నాడు. ఇవాళ నేను నిన్నంతా భయంకరమైన పరిస్థితి కదా, రెస్ట్ లేదు కదా, రాత్రి కొంచెం ఇబ్బంది పడి, చాలా ఇబ్బంది పడే పడుకున్నా. కానీ ఏదో వీడియో చూసా కాశీ గురించి.
మామగారు చెప్తున్నారు, తెలిసిందే అయినా మళ్ళీ చూస్తాం కదా, ప్రేమ అటువంటిది. పడుకున్నా. తెల్లవారి 7:10కి లేచాను, అలారం అదే ఉంది. లేవడానికి కొద్ది సెకండ్ల ముందు నేను కాశీ ఆలయంలో ఉన్నా, బాలభాస్కర్ నేను. ఇలా వెళ్తే గురూజీ ఇక్కడ గణపతి గుడి ఉంది, ఈ పక్కన నరసింహస్వామి గుడి ఏవో చెప్తున్నారు. అవునా, ఇక్కడ నరసింహస్వామి గుడి అని నేను ఆశ్చర్యంతో అడుగుతున్నా. అంతే, ఈ సౌండ్ వచ్చింది, లేచాను. అంటే నేను ఏ భావంలో ఉన్నాను? కాశీ భావంలో ఉన్నా కదా. అది ఉత్తమం కదా. ఒక క్షేత్రం, అందులోనూ అతి ముఖ్యమైన జ్యోతిర్లింగ క్షేత్రం. కాశ్యాన్ మరణాన్ ముక్తి అన్న. కాబట్టి మనం ఎన్నాళ్ళున్నా మరణిస్తాం.
ఈయనకి అరుణాచలం కల్లేకొచ్చేవాడంట. కానీ అది అరుణాచలం అని తెలీదు. ఒక కొండ చుట్టూ ఫ్రెండ్స్ అందరితో తిరుగుతా ఉన్నట్టు ఎప్పుడు కలొచ్చేది. తను అరుణాచలం వెళ్ళాక ఈ కల నాకు వెంటాడుతా ఉన్నింది అని అప్పుడు ఐడెంటిఫై చేసినాడు ఇది అరుణాచలం అని. లేకపోతే తెల్లవారుజాములు నడుస్తానే ఉన్నట్లు కొండ చుట్టూ కలొచ్చేది. చెప్పేవాడు అది ఏంటో నాకు తెలియట్లా అది, కానీ తనకు తెలియదు అరుణాచలం అని.
శివానుగ్రహం అంతే. చాలాసార్లు వెళ్ళి ఎన్ని సేవలు చేశాడు.
28 సార్లు, 28 సార్లు వెళ్ళాడు.
చూడు, నాకే అమ్మ, మీరు నమ్మండి, ఎవరైనా అరుణాచలం ఏదన్నా డౌట్ అంటే ఉండండి ఒక క్షణం, నెంబర్ పంపిస్తా మాట్లాడండి.
పౌర్ణమి పౌర్ణమికి గిరి ప్రదక్షిణ.
ఈ నెంబర్ పెట్టేవాడు.
అయ్యో! ఎన్నోసార్లు చెప్పి షాపు టైం ఏంటందో, ఎందుకండి అరుణాచలంది పెట్టుకుంటారంటే, ఎవ్వరెవ్వరికో అరుణాచలం ఈడిపోండి, వీళ్ళందరూ
అదొక బ్యాచ్. నేను మళ్ళీ ఈ నెంబర్ ఇచ్చేవాడిని.
అలా ఎంతమందికి విజయవాడ, వైజాగ్, బాంబే, ఢిల్లీ
ఒక కేర్ ఆఫ్ అనమాట సురేష్.
డేట్స్ అన్నీ పెట్టేవారమ్మా, ప్రతి సంవత్సరం డేట్స్ అన్నీ పెట్టేవారు,
వీళ్ళందరికీ మళ్ళీ దర్శనం. గిరి ప్రదక్షిణ డేట్.
స్టేటస్లో పెట్టేవారు, నాకు పంపించేవారు సపరేట్గా.
పిచ్చి అరుణాచలేశ్వరుడు. రోజుకు చాలా సార్లు అరుణాచలేశ్వరుడు అని చెప్పుకోము.
కాబట్టి ఏది మంచిది చెప్పండి? ఏ పిచ్చి మంచిది? ఈ ఇల్లు నాది అనే పిచ్చి కంటే అదే అంటున్నా,
అయ్యో! ఆయనకి లేదు స్వామి.
అదే ఇప్పుడు మీరు అన్నారే, కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం. ఈ మధ్యకాలమే జీవితం, అంత రెప్పపాటు కాలమే జీవితం. ఆ కొంచెం జీవితానికి ఎందుకు మనకి ఇంత ఆరాటము, ఎందుకు ఇంత అసూయ, ద్వేషాలు?
అసూయ, పగ, ఆడిని కిందకి లాగేయాలి. కానీ ఇదంతా మనం కాశీలో మణికర్ణికా ఘాటి దగ్గర ఎక్కువసేపు నిలబడితే కాస్త వైరాగ్యం వస్తుంది. దో దిన్ కా మేళా అభి అకేలా.
అకేలా, యా సూపర్ అది.
You can take this Kela
<laughs> Really
with this mala.
my God, నాకు అంత అర్హత ఉన్నదా?
Maybe your childrens can wear. How many childrens?
Thank you. 2 children sir.
Then please sir. కాబట్టి జీవితం చాలా చిన్నది అమ్మ. సాయంత్రం కార్యక్రమం ఉంది, ఒక విశేషం చెప్పేసి వెళ్ళిపోతా. 2 minutes you can. ఇది కట్ చేసి తీస్తావా? అట్లే నీ ఇష్టం. ఇది అద్భుతమైన విషయం. ఒక ఇంటికి